నమస్తే మేడం.
నమస్తే.
ఇప్పుడు ఏపీలో ఏ సర్వే చూసినా కూడా ఎన్డీఏ కూటమిదే అధికారం అని చెప్పి వస్తూ ఉంది. కానీ ఏ పార్టీకి ఆ పార్టీ సర్వేలు చేసుకోవడం కూడా కామన్, వాళ్ళు వాళ్ళకి తగ్గట్టే ఫలితాలు ప్రకటించుకూ ఉంటారు. కానీ ఓవరాల్గా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చూస్తే ఇప్పుడు టీడీపీదే విజయం అని చెప్పి వస్తూ ఉంది. కానీ ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఒక సర్వే చేపిస్తున్నారు. ఆ సర్వేలో మరి వైఎస్ఆర్సీపీదే విజయం అని చెప్పి ఒక న్యూస్ అయితే ఈరోజు బయటకు వచ్చింది. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసే సర్వే నమ్ముకొని జగన్ గట్టెక్కే అవకాశం ఉంటుందంటారా?
చేసేవాడు మనవాడైతే అన్నట్టుగా చేసేవాడు మనవాడే కదా, దాందే ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఎలా ఇంప్రెస్ చేయాలి అని వీళ్ళందరూ తాపత్రయపడుతూ ఉంటారు. ఇప్పుడు చెవిరెడ్డి ఎలాగ ఎన్నికల్లో నిల్చోట్లేదు కాబట్టి కొడుకుని నిల్చోబెడుతున్నాడు. ఇప్పుడు పని పాట లేదు. సో సర్వే చేయిస్తున్నానని నెపం మీద ఆయన అదొక కాలక్షేపం, ప్లస్ ఆయన కన్సర్న్లో ఉంటాడు కదా, ఇదొకటి. తర్వాత ఇంతకుముందు ఈయన కేసీఆర్ కూడా చేశాడు, మీకు తెలుసో లేదో, ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ గారికి సర్వే చేసి ఆయన ముంచాడు. ఆయన కూడా భ్రమల్లో బతికాడు కదా, వంద సీట్లు వచ్చేస్తాయా ఎనభై సీట్లు వచ్చేస్తాయా అనుకున్నాడు ఆయన. ఇప్పుడు కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళ ఓటమిని, అది వేరే విషయం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైందంటే, మీరు ఏ సర్వే తీసుకున్నా ఎక్సెప్ట్ వాళ్ళ ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే తప్ప, వాళ్ళు చేయించారు చూడండి ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే అని ఒకటి చేయించారు కదా, ఆ సర్వే తప్ప మిగతా అన్ని సర్వేల్లోనూ తెలుగుదేశం పార్టీ కూటమిదే విజయం అని వస్తుంది. దాంతో ఆయన ఏం చేయాలో తెలియక ఇప్పుడు ఎలా గట్టెక్కాలి, ఏం చేయాలి అనే ఒక కన్ఫ్యూజన్లో ఆయన ఉన్నారు. దానికి సాయం ఆయనకి ఒక సమస్య లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు తిరగబడుతున్నారు, కొద్ది కొద్దో గొప్ప ప్రజలు సభలకి రావట్లేదు, బతిమాలి తీసుకొచ్చే పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. ఎదురు డబ్బిచ్చి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈవెన్ మొన్న అఫిడవిట్ వేయించడానికి కూడా మనుషులు రాలేదుట. అంటే ఈయన వెళ్ళలేదనుకోండి, వేరే వాళ్ళ చేత వేయించారు. ఆయన మరి ఎందుకు వెళ్ళలేదో అదొక క్వశ్చన్ మార్క్ మనకి. ఆయన ఎంత అసలు ధూమ్ధామ్గా వెళ్ళాలి కదా ఆయన అఫిడవిట్ వేసుకోవటానికి, అట్లా కూడా వెళ్ళలేకపోయాడు ఆయన. అయితే ఇప్పుడు వీటన్నింటి మధ్య ఆయనకి మనసులో బెంగ అయితే స్టార్ట్ అయింది. ఆయన మీరు చూసారంటే ఆయన మాట్లాడే మాటల్లో కూడా ఈ ఒకే స్క్రిప్ట్, మీరు ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్క్రిప్ట్ చదువుతున్నాడు ఆయన. మరి కొత్త మాటలు చెప్పట్లేదు, కొత్త విషయాలు ప్రజలకు ఇవ్వట్లా. ఎంతసేపు చంద్రముఖి అంటాడు, లకలక అంటాడు, ఈ మాటలు తప్ప ఇంకొక కొత్త మాట లేదు. ఒక అభివృద్ధి గురించి మాట్లాడు, కొత్త పథకాల గురించి మాట్లాడు. ఈ సందర్భంలో ఈ చెవిరెడ్డి అన్న పెద్ద మనిషి ఆల్రెడీ కేసీఆర్ని ముంచాడు. ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డిని భ్రమల్లో పెట్టడానికి ఈ సర్వేలు చేయించి మన వైసీపీ తప్పకుండా గెలుస్తుంది, ఏదో ఇన్ని సీట్లు వస్తాయి అన్ని సీట్లు వస్తాయని నమ్మబలుకుతున్నాడు ఆయన్ని.
అయితే ఇక్కడ చూస్తే మేడం, చెవిరెడ్డి చేపించిన సర్వేలను నమ్మి కేసీఆర్ గారు ఓడిపోయారు అని అంటున్నారు. సో మరి అదే చెవిరెడ్డి ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తుంటే మరి కేసీఆర్ గారికి తెలియదంటారా? ఇప్పుడు కూడా వైసీపీ గెలుస్తుంది అని చెవిరెడ్డి మాటలు నమ్మి ఆయన చెప్పడం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే కేసీఆర్ నిన్న ఏమన్నాడంటే ఆయన ఒక ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో, నేను ఆంధ్ర రాజకీయాల్లో తలదూర్చను అన్నాడు. ఎప్పుడూ లేనిది కొత్తగా. మొన్నటి వరకు కేటీఆర్ కూడా మాట్లాడారు కదా, ఈయనకి గులకరాయి దెబ్బ తగిలినప్పుడు కేటీఆర్ వెంటనే రెస్పాండ్ అయ్యారు. అదే Chandrababu నాయుడు గారికి ఏదైనా అయితే ఆయన రెస్పాండ్ అవ్వరు. మొన్న వెంటనే రెస్పాండ్ అయితే దాని మీద కూడా నెటిజన్స్ బాగా ఆడుకున్నారు. నిన్న ఎప్పుడూ లేనిది ఇప్పుడు కేసీఆర్ ఏంటంటే ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికలు వాళ్ళకి ప్రాణాంతకంగా ఉన్నాయి. దాంతో నిన్న ఎప్పుడు లేని పద్నాలుగేళ్ల తర్వాత ఆయన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆయన పద్నాలుగేళ్ల తర్వాత మీడియాతో ముఖాముఖి మాట్లాడాడు ఆయన. అది కూడా ఆయనకు కావాల్సిన ఛానలే అనుకోండి. అయితే నువ్వు అసలు ఎందుకు బయటకు వచ్చావు ఫస్ట్ థింగు, అసలు వచ్చి ఛానల్లో మాట్లాడేటువంటి అసలు విలేకరులు పట్టించుకోకుండా మీడియానంతా కూడా దూరం పెట్టిన పెద్ద మనిషి అవసరం మనిషిని ఎంత దూరం తీసుకెళ్తుంది అన్నదానికి ఇది ఒక ఉదాహరణ. అర్థమైందా మీకు? ఎందుకంటే ఇప్పుడు తను ప్రజల్లోకి రాలేడు గట్టిగా, అలాగని రాలేకుండా ఉండలేడు. ప్రతిపక్షాన్ని తిట్టడం తప్ప వేరే పని లేదు. ఇప్పుడు ఆయనకి అధికారం లేదు, అది తట్టుకోలేకపోతున్నారు. కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ గిజగిజ గిజలు ఆడిపోతున్నారు అధికారం లేకపోయేసరికి. తెల్లారు లేస్తే రేవంత్ రెడ్డిని తిట్టడమే, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పడిపోతుంది, లేకపోతే రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడని. ఇప్పుడు వాళ్ళు ఆ ఆ విధంగా ఉన్నారు. ఇది చూశాకైనా జగన్మోహన్ రెడ్డి చెవిరెడ్డి చేత సర్వే చేయించడం, ఆయన చేయిస్తున్నాడో ఏం చేస్తున్నాడో మనకు తెలియదు, కానీ ఏదేమైనా చెవిరెడ్డి సర్వే నమ్ముకుంటే ఆయన కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టే అంతవరకు.
ఇక్కడ రాష్ట్రంలో మొత్తం గురించి చెప్తున్నారు. ఇక్కడ చంద్రగిరిలో స్వయాన ఆయన కొడుకు అయినటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆయన ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తుంటే అక్కడ నిరసన సెగ తగులుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈవెన్ ఎవరింటికి వెళ్ళినా కూడా ఎదురు క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అసలు సొంత నియోజకవర్గంలోనే దిక్కు లేదు, మరి ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ గెలుస్తుందని ఆయన ఏ నమ్మకంతో చెప్తున్నారంటారు?
అదే మరి ఇల్లు అంటుకుని ఒకటే ఏడుస్తుండే చుట్టపిక్ కోసం తిరిగేట అట్లా ఉంటుంది ఇది. ఎందుకంటే ఓ పక్క జగన్మోహన్ రెడ్డికే దిక్కు లేదు, ఒకళ్ళు చెప్పేస్తాడు, ఒకటి ఒకళ్ళేమో నీళ్లు లేవని ఇది నిరసన తెలుపుతారు, ఇంకొకళ్ళు మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదని నిరసన తెలుపుతున్నారు, లేకపోతే ఎవరు జనాలు లేకుండా తన సెక్యూరిటీతో అలా వెళ్ళిపోతూ ఉంటాడు ఆయన. అదొక పద్ధ ఒక పక్క. ఏ చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉంది. ప్రజలు నిలదీస్తున్నారు, రానివ్వట్లా, నువ్వు రావద్దు మొహం మీద తలుపులు వేస్తున్నారు.
అదే మూడేళ్ల నుంచి ఇంటి పత్రం కోసం అప్పీలు పెట్టుకుంటే మూడేళ్ల నుంచి గతి లేదు, ఇప్పుడు వచ్చి మీరు ఓటేయమని చెప్పి కరపత్రాలు అడుగుతున్నారా అని చెప్పి మొహం మీద అడుగుతున్న పరిస్థితి.
అదే చెప్తున్నా. సో ప్రజలు తిరగబడుతున్నారు. ఇప్పుడు వాళ్ళలో చైతన్యం వచ్చింది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి వేశాము, సరే ఏదో చేస్తారు ఉద్ధరిస్తారు అనుకున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్కి ఎవడైనా రావటానికి వెళ్ళటానికి కూడా భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈయన పథకాలు ఓన్లీ ఉచిత పథకాలు తప్ప ఈయన చేసి పెట్టింది ఏమీ లేదు, అభివృద్ధి పథకాలు ఏమీ లేవు.
అభివృద్ధి చేసింది లేదు, ప్రజలకు పట్టాలు ఇస్తానని ఇవ్వలేదు, ఇల్లు ఇస్తానని ఇవ్వలేదు, పైగా దానికి కూడా Chandrababu నాయుడు అడ్డేశాడు అంటారు ఆయన. ఇప్పుడు నువ్వు చేయదలుచుకుంటే ఎవరైనా అడ్డు వేస్తే నువ్వు ఆపుకోలేవా? నువ్వు కేంద్రంతో నీకు అప్పుడు సాన్నిహిత్యం ఉంది కదా. ఇప్పుడంటే బీజేపీ వేరే కూటమితో కలిసింది, కానీ నీకు నిన్నటి వరకు నువ్వు వాళ్ళతో సన్నిహితంగా ఉన్నావు కదా. ఇప్పుడు నువ్వు ఎంతసేపు వెళ్ళి మోదీ కాళ్ళు పట్టుకుని ఆ మోదీనేమో నీ కేసుల గురించి నువ్వు చెప్పు చెప్పుకోవడమే సరిపోయింది, నీకు అవి ఆపుకోవటమే సరిపోయింది. సిబిఐ రైడ్స్ జరగకుండా ఎప్పటికప్పుడు అడ్డుపడ్డావు సిబిఐ రాకుండా. ఈ ఐదేళ్లు నువ్వు చేసిన పని అది. ఒక పక్క ప్రత్యేక హోదా అన్నారు, అది ఎగిరిపోయింది. ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, అది ఎగిరిపోయింది. ఆ ఆంధ్రాకి ఏం చేశాడు ఆయన? ఒక రాజధాని లేకుండా చేశారు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ స్టీల్ ఏమైంది అది అది నట్టేట ముంచేశారు. ఏ ఎక్కడ షుగర్ ఫ్యాక్టరీస్ కానీ ఏమీ రాలేదు ఎక్కడా కూడా. సో ఇటువంటి పరిస్థితుల్లో తన్ని తనే కాపాడుకోవడానికి ఐదేళ్ళు పట్టింది ఆయనకి. ఇంకా ప్రజల్ని ఏం కాపాడతాడు? ఇంకా ఆయన శిష్యులు ఇప్పుడు చెవిరెడ్డి లాంటి వాళ్ళు ఎంతసేపు ఎలా దోచుకుందామని ఆయన చూస్తాడు. ముఖ్యమంత్రికి మనం ఎలాగా మంచిగా ఉండాలి, ముఖ్యమంత్రిని ఎలా, ముఖ్యమంత్రి మొహంలో నవ్వు ఎలా చూడాలి, ఈ జీ ఇందులోనే ఐదేళ్ళు ఆయనకు గడిచిపోయింది. కొడుకు కూడా మూడేళ్ళు ఏం చేశాడు, ఐదేళ్ళు మనకు తెలియదు. వాళ్ళు పట్టాలడిగి మూడేళ్ళైనా దిక్కు లేదంటే ఇప్పుడు వాళ్ళు ఆలోచనలో పడ్డారనమాట. సో ఇది ఇవన్నీ చూసుకుని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుంది.
Right, thank you so much.